Hi children, hi children, good morning. Anganwadi పిల్లలు,
భలే మంచి పిల్లలు,
అంగన్వాడీ పిల్లలు.
భలే మంచి పిల్లలు.
ఇప్పుడు ఇక్కడ లైన్స్ లైన్స్ వేసినాం కదా, లైన్స్ ఇక్కడ రౌండ్ అప్. దీన్ని ఏం చేయాలంటే పలక తలపైన పెట్టుకొని చేత్తో పట్టుకోకూడదు, బ్యాలెన్స్ చేస్తా దాని మీదే నడాలి. ఓకేనా? అర్థమైందా? ఒక్కొక్కరు రా. పునీత్ రానన్న, వెరీ గుడ్ రానన్న, వెరీ గుడ్. దానిపైనే నడాలి. ఇక్కడికి రానన్న, వృత్తం దానిపైనే నడాలి. పద పద పద. Very good Mohan Raj. Next నువ్వు వచ్చాయి నాన్న. మోహన్ రాజ్ రా. బ్యాలన్స్ చేస్తా నడవాలి, పట్టుకోకూడదు. ఇక్కడికి రానా మోహన్ రాజ్, ఇక్కడికి రా. మోహన్ రాజ్ నెక్స్ట్ మేఘు నువ్వు రానన్న. మోహన్ రాజ్ నువ్వు పో, నిలబడిపో. Very good, very good, very good. Next Puri Rama.
మేఘ మౌనిస నువ్వు వచ్చేయి, ఆ పాప వెనకాలే వచ్చేయి. పార్థిబన్ నువ్వు వచ్చేయి, ఒకరు వెనకాల ఒకరు రండి. మధ్యలో వద్దు, లాస్ట్కి పో. పార్థిబన్ నువ్వు పో, లాస్ట్కి పో. వాళ్ళ వెనకాల రా ఇప్పుడు, వాళ్ళ వెనకాల రా. పలక తలపైన పెట్టుకొని రా.